వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణలోని దాదాపు అన్ని జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్ లో అర్ధరాత్రి నుంచి మొదలైంది జోరువాన ఇప్పటికీ కొనసాగుతోంది. నాగర్ కర్నూలు, వికారాబాద్, భూపాలపల్లి జిల్లాల్లో భారీగా వర్షం కురుస్తోంది. కుండపోత వర్షానికి పరిగి వాగు పొంగి పొర్లుతోంది. పరిగి వికారాబాద్ మధ్య రాకపోకలు స్తంభించిపోయాయి. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, వరంగల్ జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణలో కురుస్తున్న వర్షాలకు సంబంధించిన మరింత సమాచారం అందించేందుకు TV9 ప్రతినిధి పెద్దేష్ మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. పెద్దేష్, వరంగల్లో ఏంటి పరిస్థితి? ఓవరాల్ గా తెలంగాణకు అధికారులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు?
ఎస్, అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాలు తడిసి ముద్దవుతున్నాయి. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అనేక జిల్లాలు వర్షాలతో అతలాకుతలమవుతుంటే ఇటు తెలంగాణ రాష్ట్రంలోనూ సేమ్ సీన్ కనపడుతుంది. 9 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంటే 13 జిల్లాలకు ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఆయా జిల్లాల అధికార యంత్రాంగాన్ని ఇప్పటికే ప్రభుత్వం అప్రమత్తం చేసింది. సో ఆ జిల్లాలో కలెక్టర్లు కూడా క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఆ జిల్లాలో అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో వర్షాల వల్ల వాగులు ఉప్పొంగడం, చెరువుల మత్తలు తెగి ఒకవేళ వరద ఉప్పొంగి ప్రవహించినట్లయితే ఏదైనా ప్రమాదాలు సంభవించకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టడం జరిగింది. ఇప్పటికే అధికార యంత్రాంగానికి జిల్లా కలెక్టర్లు కూడా పూర్తి స్థాయిలో వారందరినీ అప్రమత్తం చేసి ప్రత్యేకంగా టోల్ ఫ్రీ నెంబర్లను కూడా అందుబాటులో ఉంచారు. సో 13 జిల్లాల్లో కూడా ఎల్లో అలర్ట్ కొనసాగుతున్న నేపథ్యంలో ఆయా జిల్లాల అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో అప్రమత్తం చేశారు. సో ఇంకోవైపు గోదావరి కూడా అంటే మహారాష్ట్రలో కొంత వర్షాలు లేకపోవడంతో గోదావరికి మాత్రం నీటి మట్టం ప్రస్తుతం అయితే తగ్గుముఖం పట్టింది. 1,40,000 క్యూసెక్ల వాటర్ ఇన్ఫ్లో కొనసాగుతుంటే అవుట్ఫ్లో కూడా 85 గేట్లు ఓపెన్ చేసి 1,40,000 క్యూసెక్ల వాటర్ దిగువకు విడుదల చేస్తున్నారు. మొత్తం మీద తెలంగాణ జిల్లాలో రాగల 2 రోజుల పాటు కూడా ఇదే విధంగా వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ సూచిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసింది.
రైట్ పెద్దేష్.